Friends, welcome back to Employees News Today channel. ఉద్యోగులు, పెన్షన్లకు, టీచర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. ఇక ఉద్యోగులకు రేషనలైజేషన్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం సచివాలయ సిబ్బంది సేవల విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వార్డు, గ్రామ సచివాలయ ఉద్యోగులందరికీ కూడా రేషనలైజేషన్తో పాటు అవసరం మేర వారి వారి సేవలు వినియోగించుకోవాలనే ఆలోచన చేస్తుంది. సచివాలయాలు ప్రాతినిధ్యం వహించే గ్రామ లేదా వార్డు జనాభా ఆధారంగా ఈ ప్రక్రియ జరగనుంది. అవసరమైతే కొన్ని సచివాలయ సంఖ్యను కూడా తగ్గించే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు సమాచారం. సిబ్బందిని క్రమబద్ధీకరించేందుకు కూడా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారని చెప్తున్నారు. ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్ దిశగా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. సీఎం చంద్రబాబు గ్రామ వార్డు సచివాలయ శాఖపై సమీక్ష జరిపారు. సిబ్బంది హేతుబద్ధీకరణపై కూడా చర్చ జరిగింది. రాష్ట్రంలో ప్రస్తుతం పదకొండు వేల నూట అరవై రెండు గ్రామ సచివాలయాలు, మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు వార్డు సచివాలయాలు ఉన్నాయి. ఇక వాటిలో ఒక లక్ష ఇరవై ఏడు వేల నూట డెబ్బై ఐదు మంది పనిచేస్తున్నారు. ప్రతి సచివాలయంలోనూ పది మంది సిబ్బంది ఉండేలా గతంలో డిజైన్ చేశారు. అయితే ప్రస్తుతం సచివాలయాల్లో కొన్ని చోట్ల తక్కువగా, మరికొన్ని చోట్ల ఎక్కువగా ఉన్నట్లుగా గుర్తించారు. ఇలా ఎక్కువ తక్కువగా ఉన్న సిబ్బందిని క్రమబద్ధీకరించడంతో పాటు ఒక్కో సచివాలయానికి ఉండాల్సిన కనీస సిబ్బందిని అయితే ఖరారు చేయనున్నారు. ఈ సంఖ్యను తగ్గించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. సిబ్బంది క్రమబద్ధీకరణ, సచివాలయాల సంఖ్య కుదింపు తర్వాత అదనంగా తేలిన సిబ్బందిని ఇతర శాఖలకు బదిలీ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీని ద్వారా సిబ్బంది సంఖ్యను కూడా కుదించే అవకాశం కనిపిస్తుందని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. క్రమబద్ధీకరణలో భాగంగా సిబ్బందిని బహుళ ప్రయోజనాలు అంటే మల్టీపర్పస్ ఫంక్షనరీస్, సాంకేతిక సిబ్బందిగా అలాగే టెక్నికల్ ఫంక్షనరీస్గా విభజించనున్నారు. రెండు వేల ఐదు వందల మంది లోపు జనాభాకు ఇద్దరు మల్టీపర్పస్, నలుగురు టెక్నికల్ సిబ్బంది కలిపి ఆరుగురిని గరిష్టంగా ఉంచాలని నిర్ణయించారు. అదేవిధంగా జనాభా ఆధారంగా వీరి పోస్టుల సంఖ్యను కూడా ఖరారు చేయనున్నారని తెలుస్తోంది. అయితే ప్రస్తుతం తాజా నిర్ణయంతో రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల లోపు జనాభాతో ప్రస్తుతం మూడు వేల ఐదు వందల అరవై రెండు సచివాలయాలు, రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఉన్న జనాభాతో ఐదు వేల మూడు వందల ఎనభై ఎనిమిది సచివాలయాలు, అంతకు పైన ఉన్న జనాభాతో ఆరు వేల సచివాలయాలు దాకా ఉన్నట్లుగా అధికారులు లెక్కలు తేల్చారు. ఈ మేరకు సిబ్బందిని సర్దుబాటు చేయడం కోసం అధికారుల ప్రతిపాదనకు సీఎం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలిసింది. ఈ నెల పదిహేడున కేబినెట్ సమావేశంలో ఈ మేరకు తుది నిర్ణయం తీసుకోనున్నారు. అస్పిరేషనల్ సెక్రటరీగా ఒకరిని నియమించాలని ముఖ్యమంత్రి సూచించారు. వీరి ద్వారా ఏఐ, డ్రోన్ టెక్నాలజీని గ్రామాల్లోకి తీసుకుపోవాలని చెప్పారు. సచివాలయ సిబ్బందికి గూగుల్, మైక్రోసాఫ్ట్ సంస్థలతో స్థానిక సాంకేతిక శిక్షణ అందించాలని, అన్ని గ్రామ వార్డు సచివాలయాలకు కూడా బ్యాండ్ విత్ వైఫైని అందించాలని ముఖ్యమంత్రి నిర్దేశించారు. ప్రతి ఇంటికి జియో ట్యాగింగ్ చేయాలని కూడా నిర్ణయించారు.